రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసిన రైతులందరికీ ధన్యవాదాలు నేడు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం నల్లజల్ల రైతు సేవా కేంద్రంలో రైతన్న మీకోసం వర్క్షాప్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు సమయం ఉదయం పదకొండున్నర గంటలకి ఇది రైతు సేవా కేంద్రం కాదు రైతు భరోసా కేంద్రం జగన్ గారు తీసుకొచ్చిన రైతు భరోసా కేంద్రం పాయింట్ నెంబర్ వన్ రెండోది వచ్చేటప్పటికి రైతన్న మీకోసం కార్యక్రమాన్ని విజయవంతం చేశారంట ఎవరు ఎవరికి విజయవంతమైంది రైతులు ఏమన్నా ఈరోజు ఆనందంగా ఉన్నారా రైతన్న మీ కోసమని మీరు కార్యక్రమం పెట్టారంటున్నారు ఏదన్నా ఒక్క రైతన్న ఈరోజు ఆనందంగా ఉన్నాడా ఏ ఒక్క పంటకన్నా ఈరోజు గిట్టుబాటు ధర ఉందా ఒక్క పంటకి ఇదిగో పలానా పంట గిట్టుబాటు ధర ఉందని చెప్పండి ఒక్క పంట గిట్టుబాటు ధర లేదు పండించినటువంటి ధాన్యం కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి లేదు ఈరోజు పొగాకు గిట్టుబాటు ధరలేదు మిర్చికి గిట్టుబాటు ధరలేదు అరటికి లేదు కోకోకి లేదు చీనీ రైతుకు లేదు మామిడి రైతుకు లేదు ఏ రైతుకి ఈరోజు పంట గిట్టుబాటు ధరలేదు కానీ మీరు మాత్రం రైతు మీ కోసం విజయవంతమైందంట దానికోసం మళ్ళీ కోట్లాది రూపాయలు పెట్టి పత్రిక పత్రికల్లో యాడ్లు కోట్లాది రూపాయలు పెట్టి మళ్ళీ ప్రోగ్రాములు సిగ్గుండాల మనం సిగ్గుండలు చెప్పుకోవడానికి మీకు మీకు మీ కూటమి ప్రభుత్వానికి పద్దెనిమిది నెలలుగా భ్రష్టు పట్టించారు రాష్ట్రాన్ని ఈరోజు రైతు అల్లో లక్ష్మణ అంటూ ఏడుస్తున్నటువంటి పరిస్థితి పండించినటువంటి పంటని రోడ్డు మీద పారబోస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు అరటి పంట చూస్తే అరటి కిలో ఈరోజు యాభై పైసలు కడుపు తరుక్కుపోతూ ఉంది మామిడి చూస్తే మూడు రూపాయలు నాలుగు రూపాయలు కిలో మామిడి మూడు రూపాయలు నాలుగు రూపాయలు కిలో అరటి యాభై పైసలు అంటే అర్ధ రూపాయి కానీ మనం అఖండ సినిమాకి మాత్రం ఆరు వందల రూపాయలు రేట్లు పెంచేస్తాం టికెట్కి ఇక్కడ మాత్రం ఒక కిలోకి మూడు నాలుగు రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వమంటే ఇవ్వం ఒక కేజీ మామిడికి మూడు నాలుగు రూపాయలు ఉంది ఇంకో మూడు నాలుగు రూపాయలు యాడ్ చేసి ఇవ్వమంటే ఇవ్వదు ప్రభుత్వం కొనదు మద్దతు ధరకి కానీ అక్కడ మాత్రం బాలకృష్ణ సినిమాకి మాత్రం ఆరు వందల రూపాయల టికెట్లు ధర పెంచడానికి మాత్రం పర్మిషన్ ఇస్తారు తొంభై తొమ్మిది పైసలకి ఊరు పేరు లేనటువంటి వల్ఫాగాలకి వరుసాగాళ్ళకి భూములు అమ్మేస్తారు తొంభై తొమ్మిది పైసలకి ఈయన మాత్రం రైతుల దగ్గర కనీసం కిలో మామిడి కొనేటటువంటి దిక్కు లేదు అంటే ఈ తొంభై తొమ్మిది పైసలకి ఆ భూములు ఇచ్చేటువంటి వాళ్ళు పాపం నిరుపేదలు కదా పాపం ఆ నిరుపేదలు కొనుక్కోవడం కోసమని కిలో అరటి యాభై పైసలు కిలో మామిడి మూడు నాలుగు రూపాయలకు రేట్లు తగ్గించిందేమి ప్రభుత్వం మీ నిరుపేదల కోసం తొంభై తొమ్మిది పైసలు భూములు తీసుకున్న నిరుపేదల కోసం ఈ ఈ కార్యక్రమం కూడా చేసిందేమో రైతమ్మా మీకోసం అంట ఏమని రైతుకు మీరు ఇస్తారన్నటువంటి ఏదైతే అన్నదాత సుఖీభావ్ ఎంత ఇరవై వేలు మొదటి ఏడాది రెండో ఏడాది ఇరవై వేలు ఇరవై ప్లస్ ఇరవై నలభై వేలు మీరు ఎంత ఇచ్చారు పదివేలు ఇచ్చారు అంటే ముప్పై వేలు ఇంకా బాకీ మళ్ళీ ఏడు లక్షల మంది రైతులు కోత ఈ రోజు యూరియా సకాలంలో అందదు బ్లాక్లో కొనుక్కోవాలి పండించినటువంటి పంట గిట్టుబాటు ధర ఉండదు ఏదైతే రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఉండదు రైతులకు ఉచిత పంటల బీమా ఉండదు గత ఏడాది పంట నష్టపోతే ఇప్పటికీ నష్టపరిహారం లేదు ఈ ఏడాది ఇప్పుడు నారా లోకేష్ ఈరోజు అదే పత్రికలో మళ్ళీ ఇంకో పేజీ జరిగేస్తే మోందాతో నష్టపోయిన రైతులను ఆదుకోండి తుఫాను మిగిల్చిన నష్టం ఆరు వేల మూడు వందల యాభై రెండు కోట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు నివేదించినటువంటి నివేదిక సమర్పించిన మంత్రులు నారా లోకేష్ అనిత వ్యవసాయ రంగానికి తగిన దెబ్బ గురించి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు వివరణ ఎప్పుడయా మోహందా వచ్చింది మోహందా వెళ్ళిపో నెల నెల దాటిపోయింది ఇప్పుడు మీరు ఢిల్లీ పోయారు పోయి రైతులను ఇప్పుడు ఆదుకోవాలి ఆరు వేల కోట్లు నష్టం చేకూరింది ఈ పాటికి తక్షణ సాయం కింద వెయ్యి రెండు వేల కోట్లు రావాలి కదా ఇప్పటివరకు ఇవ్వల ఒక దక్షణ సాయం తొమ్మిది వేల కోట్లు ఉందని ఇప్పుడు వెళ్ళి అని అడుక్కుంటున్నారు ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు ఏ గుడ్డిగడ్డకు పళ్ళు తోవడానికి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు పైన మీరే కింద మీరే ఈరోజు బాధతో మాట్లాడుతూ ఉన్నాం రైతులకు సంబంధించి రైతు బిడ్డగా మాట్లాడుతూ ఉన్నాం ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రైతన్నలకు ఏర్పడుతుంటే మీరు మాత్రం స్పెషల్ ఫ్లైట్లో చక్కెరలు తిరుగుతూ రైతన్న మీకోసం అని చెప్పి సంబరాలు చేస్తున్నారా ఇప్పటివరకు కనీసం పంట నష్టపోయిన వాళ్ళకి ఒక్క రూపాయి ఇచ్చారా ఒక్క రూపాయి ఏమైనా సంబరాలు చేసుకోవాలి ఏడదొన్నది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొక్కజొన్న పంటలో పావు అంతైనా కొనండి అని కేంద్రాన్ని అడుక్కుంటున్నారు ఇదిగో మొక్కజొన్న పంట మొక్కజొన్న పంట ధరల స్థిరీకరణ ఆంధ్రప్రదేశ్లో పడిన పంటలో కనీసం ఇరవై ఐదు పర్సెంట్ అయినా కొనాలని ఎంఎస్పి ధర క్వింటాల్కి రెండు వేల నాలుగు వందలు ఉంది కానీ మార్కెట్ ధర ఏడు వందల నుంచి రెండు వేలు లోపు ఉందంట మొక్కజొన్న ఎంఆర్పి ధర రెండు వేల నాలుగు వందల కొనాలైతే ఏడు వందల నుంచి రెండు వేలు లోపు కొంటున్నారు అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయో చూడండి మళ్ళీ రైతన్న మీ కోసం పండగ చేసుకుందాం ఇదే ఏమని చేయాలి ఇప్పుడు అఖండ సినిమాకి వెళ్ళి పండగ చేసుకోవాలా రైతన్నలందరూ ఆరు వందల రూపాయల టిక్కెట్కి అంటే ఎన్ని ఎన్ని బస్తాలమ్మి వెళ్ళి పండగ చేసుకోవాలి అర్ధ రూపాయ తప్పు నువ్వు డైరెక్ట్ ఉంటుంది అరటి కిలో అర్ధ రూపాయి ఎన్ని కేజీలు అరటి వెళ్ళి ఆరు వందల రూపాయలు పెట్టి కిడ్కొని పండగ చేసుకోవాలి ఈరోజు రైతన్నని సర్వనాశనం చేసి రైతు ఈరోజు బతికేటటువంటి పరిస్థితుల్లో లేరు పురుగు మందుల డబ్బాలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి రైతాంగాన్ని చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతూ ఉంది కానీ ఈ ప్రభుత్వానికి మాత్రం ఏం పట్టట్లేదు ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒక్కసారి చూడండి పండగలు చేసుకుంటారు ఏది రైతన్న ఈ విధంగా ఏడుస్తూ ఉంటే రైతన్న ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం నీ కోసమని సంబరాలు చేసుకుంటా ఉంది ఎంత దారుణమో మీరే గమనించండి గూగుల్ డేటా సెంటర్కు భూముల బదిలీ ప్రోత్సాహకాల చెల్లింపునకు అనుమతి రైడను కామ భాగస్వామ్య సంస్థలైన అదాని భారతీయ ఎయిర్టెల్ తదితరులకు వర్తింపు ప్రభుత్వం ఉత్తర్వులు విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు భూముల బదిలీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది ఇక్కడే మరోసారి అడ్డంగా దొరికిపోయింది ఇక్కడే మరొకసారి అడ్డంగా ప్రభుత్వం దొరికిపోయింది పక్కనోడుకి పుట్టినటువంటి బిడ్డలకి ఈ కూటమి ప్రభుత్వం పేర్లు పెట్టడం ఎలా కామన్ అయిపోయిందో అలానే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అదానీ డేటా సెంటర్కి గూగుల్ డేటా సెంటర్ అని పేరు మార్చి మొన్నటిదాకా విపరీతమైనటువంటి ప్రచారం చేసుకొని నిన్న జియోలో అడ్డంగా దొరికిపోయారు నిన్న ఇచ్చినటువంటి జియో ఎంఎస్ నంబర్ అరవై ఆరు డేటెడ్ ఆన్ సెకండ్ ట్వెల్త్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున ఎంఎస్ నంబర్ అరవై ఆరుని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కోటం ప్రభుత్వం రిలీజ్ చేసి అక్కడే అడ్డంగా దొరికిపోయింది ఎలా దొరికిపోయిందో మీరు చూడండి డేటా సెంటర్ల క్యాంపస్ కోసం ఏపిఐఐసిసి గుర్తించిన భూములు ఇవి ఈ భూముల్ని నోటిఫై చేస్తూ ఎవరెవరికి ఇస్తున్నారో ఇక్కడ రాసింది ఇక్కడ రైడన్ నోటిఫై చేసిన భాగస్వామ్య సంస్థలు రైడన్ అంటే గూగుల్కి అనుబంధ సంస్థ దీన్ని నోటిఫై చేసినటువంటి భాగస్వామి సంస్థలు అదాని ఇన్ఫ్రా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి రెండు అదాని కనెక్ట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ మూడు అదాని పవర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నాలుగు భారతీయ ఎయిర్టెల్ లిమిటెడ్ ఐదు ఎక్స్ట్రా డేటా లిమిటెడ్ ఇది కూడా భారతీయ ఎయిర్టెల్ అనుబంధ సంస్థ ఆరు ఎక్స్ట్రా వైజాగ్ లిమిటెడ్ బ్రాకెట్లో భారతీయ ఎయిర్టెల్ అనుబంధ సంస్థ అంటే ఈ డేటా సెంటర్ అనేది అదానీ డేటా సెంటర్ అదానీ డేటా సెంటర్ మొత్తం నిర్మాణం అంతా అదాని నిర్మిస్తాడు ఈ డేటా సెంటర్ని సో దానికి ఏదైతే నెట్వర్క్ అంతా ఎయిర్టెల్ ఇస్తుంది దానికి టెక్నాలజీ అంతా గూగుల్ అందిస్తుంది సో ఎయిర్టెల్ ప్లస్ గూగుల్ ప్లస్ అదానీ ఈజ్ ఈక్వల్ టు అదానీ డేటా సెంటర్ ఇక్కడ భూములు కూడా అదానీ కేటాయిస్తే ఇచ్చారు చూడండి విశాఖ జిల్లా అడవివరం మొడసర్లోవర గ్రామాల్లో నూట ఇరవై ఎకరాలు ఆ నూట ఇరవై ఎకరాలు అదానీ కనెక్ట్స్కి అలానే విశాఖ జిల్లా ఆనందపురం మండలం తరులవాడలో రెండు వందల ఎకరాలు ఆ రెండు వందల ఎకరాలు కూడా ఏదైతే అదానీ కనెక్ట్స్ లేదా దాని అనుబంధ సంస్థలకి అలానే రాంబల్లిలోని నూట అరవై ఎకరాల భూముల్ని ఎన్ఎక్స్ట్రా డేటా లిమిటెడ్ అంటే ఎయిర్టెల్కి సో ఇది అడ్డంగా మరొకసారి కూటమి ప్రభుత్వం మొన్నటిదాకా పేరు మార్చి అదానీ డేటా సెంటర్ని గూగుల్ డేటా సెంటర్ ఉంది ఈరోజు అది అదాని డేటా సెంటర్ అని చెప్పి చెప్పకనే జియోలో చెప్తూ అడ్డంగా దొరికిపోయారని మాత్రం క్లియర్గా చెప్పొచ్చు ఇప్పటికైనా పక్కనాడికి పుట్టినటువంటి బిడ్డలకి మీరు మాత్రం వెళ్ళి పేర్లు పెట్టాం ఇక దయచేసి ఆపేస్తే కనీసం కొద్దిగా పరువు నిలిచిద్దని ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకుందాం